Welcome to TV24 News. ఈ నెల 12వ తేదీన ఇది నది అనుకుంటే పొరపాటే అనే వార్తకు స్పందన లభించింది. నకరికల్లు నుండి శివాపురం తండా వెళ్లే దారి నడుము లోతులో నీరు ప్రవహించిన విషయం 24 న్యూస్ ఛానల్ ద్వారా ప్రసారం చేయగా, ఈ రోజు ఆదివారం రహదారిలో ప్రయాణించేందుకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా రైతులు 24 ఛానల్ వారికి ధన్యవాదాలు తెలిపారు. రామకృష్ణ, తిరుమలశెట్టి వెంకట్రావు, సంగుల నాగేశ్వరరావు, మీరావళి, షేక్ రఫీ, సంసోన్ తదితరులు పాల్గొన్నారు.
సంతోషపడుతున్నారు జనం అంతా. ఇది తీసింది, ఇది ఇటు తీసుకో. కట్టబోయే సరిపోతుంది.
పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం అయిన మన నకరికల్లు మండలం నకరికల్లు మేజర్ పంచాయతీ. ఇది శివతండ ఉదయగిరి తండాకి రాకపోకలు అంతరాయం కలిగింది. భారీ వర్షాల వల్ల ఈ రోడ్డు మీదుగా నడుము లోతు నీళ్లు నిలబడ్డాయి. దీనికి కన్నా లక్ష్మీనారాయణ గారు ఆయన దృష్టికి తీసుకెళ్తే నాగోతు శబరి గారు ఆధ్వర్యంలో ఇది మాట్లాడి ఇవాళ ఆదేశాల మీద ఈ కాలువ తీయబడును. అట్లనే ఈ గవర్నమెంట్ వారికి తెలియజేయటం. ధన్యవాదాలు సార్. టీవీ ఛానల్ వారికి ధన్యవాదాలు. ఇలా ఈ రోడ్డు కూడా నిర్వహణకు బాగా ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నామండి. ఇక్కడ మట్టి తోలాలి, 2-4 కానాలు బ్రిడ్జి కట్టాలండి. మీరు దయవుంచి మా వల్ల ఈ పని చేసినందుకు మీకు ధన్యవాదాలు సార్.
స్పందించి అమ్మటే కార్య
శివాపురం తండా, ఉదయనగర్ తండాకి 4-5 రోజుల నుంచి వర్షాల నుంచి రాకపోకలు అంతరాయం కలుగుతుంది. వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది. దానికోసం కన్నా లక్ష్మీనారాయణ ఎమ్మెల్యే, మన ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ గారికి, నాగోతు శౌర్య గారికి తెలియజేయడం అయినది. తెలియజేయడం వాళ్ళ ఆదేశాల మేరకు నాగోతు శౌర్య గారి ఆధ్వర్యంలో మొత్తం రిపేర్ చేస్తున్నారు. ఇది ఇప్పుడు రాకపోకలకు అంతరాయం ఏం కలగకుండా మొత్తం జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఏదన్నా ఈ రోడ్డు కొంచెం మట్టి తోలి లెవెల్గా చేస్తే మాకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ 24 న్యూస్ ఛానల్స్ వారికి ధన్యవాదాలండి ఈ న్యూస్ తెలియజేసినందుకు. మా కన్నా లక్ష్మీనారాయణ గారికి, నాగోతు శౌర్య వారికి చాలా చాలా ధన్యవాదాలు.